మానస న్యూస్కి స్వాగతం. తాండూర్లో ఆటో కార్మికుల ఆవేదన. ప్రతి ఆటో డ్రైవర్ ఆటో నడపడంతోనే జీవనోపాధి కలుగుతోంది. ప్రభుత్వ నిర్ణయం మేరకు మేము వ్యతిరేకం కాదు. మా కుటుంబం గడవడానికి కష్టంగా మారింది. మామూలుగా 9 లక్షల మంది ఆటో డ్రైవర్లు ఆదుకోవాలని ఆటో కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఆదుకోవాలి ఆటో కార్మికులను, ఆదుకోవాలి ఆటో కార్మికులను, ఆదుకోవాలి ఆటో కార్మికులను. ఈరోజు ఆటో నడుపుతూ జీవనాన్ని కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. కుటుంబాలు ఆధారపడినటువంటి పరిస్థితి ఉంది. మరి ఈరోజు ప్రభుత్వం ఏదైతే మహిళలకు ఉచిత ప్రయాణం అనే నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయం వల్ల ఆటో కార్మికుల ఉపాధి కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. మేమందరం ఒకటి అర్థం చేసుకోవాలి, ఆటో కార్మికులు ఎవరు కూడా మహిళల ఉచిత ప్రయాణానికి వ్యతిరేకం కాదు. అదే సందర్భంలో ఈ నిర్ణయం వల్ల ఉపాధి కోల్పోయినటువంటి ఆటో కార్మికులను కూడా ఆదుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు తరతరాలుగా 10-20 కొనసాగిస్తున్నాం. మా పిల్లల్ని చదివించుకుంటున్నాం, మా కుటుంబాల్ని పోషించుకుంటున్నాం. అదేవిధంగా ఫైనాన్స్లో ఆటో తీసుకొని నెల నెలకు ఫైనాన్స్ కట్టే పరిస్థితి ఉంది. కానీ ప్రభుత్వ నిర్ణయం వల్ల ఈరోజు 500-600 రోజుకు వచ్చేటటువంటి ఆదాయంలో ఇప్పుడు 200 కూడా రానటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. కాబట్టి ప్రభుత్వము దీని విషయం సీరియస్గా తీసుకోవాలి. ఇది కూడా బీదలకు సంబంధించినటువంటి అంశము, కార్మికులకు కష్టజీవులకు సంబంధించినటువంటి అంశము. ఇది కూడా ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి మేమందరము డిమాండ్ చేస్తున్నాం. దీంట్లో భాగంగా 3వ తారీఖు రోజు భిక్షాటన కార్యక్రమం ఉంటుంది. తాండూరు కార్మికులందరినీ కూడా ఐక్యం చేసి ఈరోజు మా కార్యక్రమాలని కొనసాగిస్తాం. 7 తారీఖు మహాధర్నా కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా ప్రజావాణి ఏదైతే ప్రగతి భవన్లో రేవంత్ రెడ్డి గారు నిర్వహిస్తుందో అక్కడ కూడా చాలా మంది ఆటో కార్మికులు వెళ్ళి విజ్ఞాపన పత్రాన్ని ఇచ్చేటటువంటి కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఈ ఆటో కార్మికులందరూ కూడా దీన్ని విజయవంతం చేయాలి, సమస్యను పరిష్కరించాలి, ఆటో కార్మికులకు ప్రత్యామ్నాయ ఆదాయ వనరులు చూపించాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం. వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత. ఆదుకోవాలి ప్రభుత్వం ఆటో కార్మికులను.
వచ్చినా కానీ హాస్పిటల్ డబ్బులు లేవు. ఆటోలు కనీసం మా ఆటోలలో ఎక్కట్లేదు అసలు. కనీసం ముఖాలు కానీ చూపెట్టట్లేదు. యాలడబడైనా సరే కానీ బస్కి వెళ్ళిపోతున్నారు. మా ఆటోలో మాత్రం ఎక్కట్లేదు. అందుకొరకే ఏదన్నా సహకరించాలని, నెల నెలకు సహకరించాలని మన గౌరవనీయులైన సీఎం గారిని కోరుకుంటున్నాము.
ప్రభుత్వానికి చిన్న విన్నపం, మా యొక్క బతుకు తెరువు పైన మీరు చేసినటువంటి నిర్ణయానికి మేము ఇప్పుడు రోజుకు 1000 రూపాయలు సంపాదించే ఆటో యూనియన్ ఆటో వాళ్ళము. ఇప్పుడు కనీసం మేము 200-300 కూడా సంపాదించడానికి చాలా కష్టమవుతున్నది. ఆటో వాళ్ళు మా ఆటో ఎక్కడికి కూడా వస్తలేరు. బస్సు టైట్ ఉన్నా పర్వాలేదు కానీ అందులోనే ఎక్కి వెళ్ళిపోతున్నారు. మా ఆదాయాన్ని పూరా దెబ్బతీశారు. మమ్మల్ని నెలకు మాకు ఇంత ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని మీ ప్రభుత్వాన్ని కోరుతున్నాము. జర మనల్ని దృష్టిలో పెట్టుకొని మాకు నెలకు ఇంత సహకరించండి. ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ను మీరు ఆదుకోవాలని మా ఆటో యూనియన్ తరఫున మీకు కోరుతున్నాము. ప్రతి ఒక్కరిని, ఎంతో మంది జీవితాలు, ఎంతో మంది ఆటో యూనియన్ కుటుంబాలు కూడా ఈ రోజున రోడ్డున పడిన పరిస్థితి ఉంది. ఎంతో మంది నెలకు ఈఎంఐ కట్టుకునే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మేము ఈ 200 సంపాదించుకుంటే మళ్ళా రేపు డీజిల్కే పోసుకున్నాడు అవుతుంది. ఇప్పుడు మేము నెలకు ఈఎంఐ ఏం కట్టుకోవాలి, బండి ఫైనాన్స్ ఏం కట్టుకోవాలి. ఒకసారి జర అర్థం చేసుకోండి రేవంత్ రెడ్డి గారు, జర ప్రభుత్వం అర్థం చేసుకొని మమ్మల్ని కూడా ఏదో రూపంలో మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాము.
ఏర్పడిన ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడినటువంటి ప్రభుత్వం మొట్టమొదటి 6 గ్యారంటీల్లో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం పథకం తీసుకొచ్చిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్లకు ఉపాధి పోయి చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో వారి స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి పరిశీలించడం జరుగుతుంది. ఈరోజు వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో అనేక మంది ఆటో డ్రైవర్లను వాళ్ళ ఆదాయ వనరులు ఏ విధంగా ఈ 15 రోజుల్లో ఇబ్బందులు ఎదురవుతున్నాయని చెప్పేసి అధ్యయనం చేయడం జరిగింది. ఒకటే చెప్తున్నారు వాళ్ళంతా, 70% ఆదాయం పడిపోయింది. ప్రధానంగా ఆటో ట్రాన్స్పోర్ట్ మీద ఆధారపడే వాళ్ళు ముఖ్యంగా మహిళలే, 70% మహిళలే ఎక్కుతారు. కాబట్టి మహిళలు ఈరోజు ఆటోలలో ఎక్కడం లేదు. ఉచిత బస్సు సౌకర్యం కారణంగా గంట సేపు ఆలస్యమైనా బస్సులో కిక్కిరిచిపోయినా పర్లేదు, ఆ బస్సులలో వెళ్తున్నారు తప్ప తొలి తెచ్చుకొని బతికేటటువంటి జీవులు ఆటో డ్రైవర్లు చాలా మంది ఉన్నారు. ఉరిపెట్టుకోవడం తప్ప వేరే మార్గం లేదన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళ బాధలు వర్ణనాతీతంగా ఉన్నాయి. కాబట్టి ఎంత చెప్పినా అన్ని సమస్యలు ఆటో కార్మికులు రెక్కాడితే కానీ డొక్కాడని ఈ కార్మికుల మీద ఏదైతే రేవంత్ రెడ్డి గారు తీసుకున్నది పిడిగుత్తు పుట్టినట్టుగా ఉంది కాబట్టి వీళ్ళందరూ ఆటో డ్రైవర్లు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. మేము మహిళలకు వ్యతిరేకం కాదు, మహిళలను బస్సులో కాకపోతే విమానాలలో తిప్పుకోండి, మనకు అభ్యంతరం లేదు ఫ్రీగా. కానీ మాకు కూడా మహిళలు ఉన్నారు కదా, మా భార్యలు ఏడుస్తున్నారు, అవస్థ పడుతున్నారు, ఇంట్లోకి డబ్బులు ఇవ్వకపోతే వంట ఎక్కడ చేయాలి, తిండి ఎక్కడి నుంచి పెట్టాలి పిల్లలకు అని చెప్పేసి చాలా బాధపడుతున్నారు మా భార్యలు అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడేటటువంటి పరిస్థితి ఉంది, ఆటోలు గుంజుకుపోయేటటువంటి పరిస్థితి ఉంది. అందుకోసము ఆటో డ్రైవర్లు అంతా ముక్త కంఠంతో ఒక విజ్ఞప్తి చేస్తున్నారు ఈ ప్రభుత్వానికి, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి. మన జిల్లా వాసి, మన వికారాబాద్ జిల్లా వాసి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యిండు, సంతోషపడ్డాం, ఓట్లేసి గెలిపించుకున్నాం. కానీ మొట్టమొదటి నిర్ణయమే మమ్మల్ని నాశనం చేసే శాపంగా మారింది. కాబట్టి ఒక విజ్ఞప్తి చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారికి, నెలకు 15,000 జీవన భృతి ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నారు. అదే విజ్ఞప్తి రేపు డిమాండ్గా మారబోతున్నది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఈ 3 వీలరు, 7 సీటరు, క్యాబ్స్ అన్ని కలిపి 9 లక్షల మందికి పైగా ఉన్నారు. వీళ్ళందరూ పెద్ద ఉద్యమం చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మొట్టమొదటి నిర్ణయం ఏదైతుందో ఒక వర్గాన్ని మంచి చేసి ఇంకో వర్గాన్ని విస్మరించొద్దు, ఆటో డ్రైవర్లను కూడా ఆదుకొని నెలకు 15,000 ఇవ్వాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నారు. ఆటో డ్రైవర్ల ఐక్యత, ఆటో డ్రైవర్ల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.